అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే. భారతీయులందరూ సంతోషించే వార్త నేను చెప్పబోతున్నా. భారతీయులందరూ గుండెల్లో సంతోషంతో నిండిపోయే వార్త నేను చెప్పబోతున్నా. పెహల్గాం ఉగ్ర దాడి, ఈ దాడి గురించి ఈ మాట వింటేనే భారతీయుల రక్తం సలసలా మరిగిపోతుంది. ఇప్పుడు మనం సంతోషించాల్సిన విషయం, ఆ పెహల్గాం దాడికి పాల్పడ్డ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో నలుగురు ఉగ్రవాదుల్లో ముగ్గురు ఉగ్రవాదుల్ని మన బలగాలు మట్టుపెట్టాయి. ఆ ముగ్గురు ఉగ్రవాదుల్ని చంపేశాయి. జమ్మూ కాశ్మీర్లోని శ్రీనగర్ దాచిగామ్ నేషనల్ పార్క్లో ఇవాళ ఒక భారీ ఎన్కౌంటర్ జరిగింది. సోమవారం ఉదయం జరిగినటువంటి ఈ భారీ ఎన్కౌంటర్లో పెహల్గాం ఉగ్రవాదులు ముగ్గురు ఆన్ the spot చనిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా అఫీషియల్గా ఒక ప్రకటన రావాల్సి ఉంది, కానీ ఇప్పటికే సమాచారం అందింది. పెహల్గాం ఉగ్ర దాడికి సంబంధించిన ఆ దాడి చేసినటువంటి ముష్కర మూకలను భరతం పట్టారు మన బలగాలు. జమ్మూ కాశ్మీర్ పోలీసులు అలాగే భారత సైన్యం, సిఆర్పిఎఫ్ సంయుక్తంగా ఆపరేషన్ చేస్తున్నాయి. ఆపరేషన్ మహదేవ్ పేరుతో ఎప్పుడైతే ఈ దాడి జరిగిందో అప్పటి నుంచి మనం సెర్చ్ చేస్తానే ఉన్నాం, వాళ్ళ కోసం వెతుకుతానే ఉన్నాం, వాళ్ళు ఎప్పుడు కనిపిస్తారు అని చెప్పి ఆపరేషన్స్ చేస్తానే ఉన్నాం. ఈరోజు ఉదయం నేషనల్ పార్క్ సమీపంలో, దాచిగాం నేషనల్ పార్క్ సమీపంలో వాళ్ళు ముందుగా మన బలగాల మీద కాల్పులు జరిపారు. వెంటనే మన భద్రతా బలగాలు, జమ్మూ కాశ్మీర్ పోలీసులు, సిఆర్పిఎఫ్ అలర్ట్ అయి ఎదురుదాడి చేశాం. ముగ్గురు ఉగ్రవాదులు ఆ రోజు దాడికి పాల్పడింది నలుగురు పెహల్గాంలో, అందులో ముగ్గురు ఉగ్రవాదులు గుండెల్లోకి తూటాలు దిగాయి, అక్కడికక్కడే చనిపోయారు. అక్కడ కార్డన్ సెర్చ్ ప్రస్తుతం జరుగుతుంది. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నీ కూడా మనం స్వాధీనపరుచుకున్నాం. నిజంగా భారతీయులందరూ కూడా సంతోషంతో సెలబ్రేట్ చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే పెహల్గాం ఉగ్రదాడి ఎంత మారణహోమం క్రియేట్ చేసింది. పెహల్గాం ఉగ్రదాడి జరిగిన తర్వాత ప్రతి ఒక్క భారతీయుడు కూడా ఇంత దారుణమా, ఉగ్రవాదులు, పాకిస్తాన్ పెంచి పోషించినటువంటి ఈ ఉగ్రవాదులు ఇంత దారుణంగా ప్రవర్తిస్తారా, మతం పేరుతో దాడులు చేస్తారా? ఆ రోజు ఏం జరిగిందో ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే, ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు పెహల్గాంలో బైసరన్ లోయ ప్రాంతంలో ఒక పర్యాటక ప్రాంతం, అక్కడికి వచ్చారు ఉగ్రవాదులు. వచ్చి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి మతం అడిగి, నువ్వు హిందువా ముస్లిమా, లేదు నాకు డౌట్ ఉంది, ఫ్యాన్ టిప్పరా, ఫ్యాన్ టిప్పు. వాళ్ళు ఆ ప్రైవేట్ పార్ట్స్ను కూడా చూసి మతాన్ని నిర్ధారించుకొని పాయింట్ బ్లాంక్లో వాళ్ళ భార్య ముందు, వాళ్ళ కొడుకు ముందు, వాళ్ళ పిల్లల ముందు పాయింట్ బ్లాంక్లో గన్నుపెట్టి కాల్ చేశారు. బాధాకరమైన విషయం.
అంటే వాళ్ళు మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించి అత్యంత దారుణంగా గన్నుతో కాల్చి మారణహోమం సృష్టించి మన భారతీయ మహిళల సింధూరాన్ని చెరిపేశారు. అందుకే కదా మనం ఆపరేషన్ సింధూర్ అనే అతిపెద్ద కార్యక్రమం తీసుకుంది మన భారత ప్రభుత్వం. ఉగ్రవాదుల స్థావరాలు ఏవైతే ఉన్నాయో, ఉగ్ర మూకలు ఎక్కడ దాక్కుని ఉంటారో వాళ్ళ మీద మనం రాత్రికి రాత్రి ఆపరేషన్ సింధూర్ చేపట్టి ఉగ్ర స్థావరాలన్నీ కూడా కొలాప్స్ చేసేసాం. అంతర్జాతీయ ఉగ్రవాదుల లిస్టులో ఉన్నటువంటి దుర్మార్గుల స్థావరాల్ని పూర్తిగా కొలాప్స్ చేసేసాం. కాబట్టి మనం ఇంకా ఆ వాళ్ళ స్థావరాలు అయితే కూల్చేసాము, అక్కడ నక్కి ఉన్నటువంటి కొంతమంది ఉగ్రవాదులు వాళ్ళ కుటుంబాలతో సహా లేపేశాం. కానీ ఎవడైతే పెహల్గాంలో మన దేశంలోకి చొరబడి గన్ను పెట్టి కాల్చి చంపేశారో వాళ్ళ కోసం వెతుకుతానే ఉన్నాం, వెతుకుతానే ఉన్నాం. ఈరోజు ఈరోజు దొరికారు వాళ్ళు. ఆ వెధవలు ఈ రోజు దొరికారు. లిటరల్గా మన బలగాలు వాళ్ళని ఆపరేషన్ మహాదేవ్ పేరుతో సెర్చ్ చేస్తుంటే సెర్చ్ చేస్తుంటే ఈరోజు ఉదయాన్నే దొరికారు. ఫటా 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 అని చెప్పి ముందు వాళ్ళే దాడి చేశారు. తర్వాత తిప్పి మనం ఎదురు కాల్పులు చేస్తే ముగ్గురు చచ్చిపోయారు ఆన్ the spot. ఇప్పుడు మన దేశం పండగ చేసుకోవాల్సినటువంటి సందర్భం ఇది. ప్రస్తుతం పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ మీదే చర్చ జరుగుతోంది. ఆపరేషన్ సింధూర్ మీద చర్చ జరుగుతున్నటువంటి ఈ సమయంలోనే ఉగ్రవాదుల్ని మనం చంపాము, మనం కసి తీరా వాళ్ళని చంపేశాం. నిజంగా భారతీయులందరూ కూడా తప్పకుండా స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. మనం ఎప్పటి నుంచో వాళ్ళ కోసం వేచి చూస్తూ ఉన్నాం, కాపు కాస్తా ఉన్నాం, మొత్తం ఆపరేషన్ చేస్తూ ఉన్నాం. ఆపరేషన్ మహదేవ్ పేరుతో పెద్ద ఎత్తున వాళ్ళ కోసం వెతుకుతూ ఉన్నాం. కానీ ఈరోజు మనకు తెలుసు వాళ్ళు ఏదో ఒకరోజు దొరుకుతారు, ఏదో ఒకరోజు వాళ్ళని మనం చంపేస్తామని. కానీ ఇంకొక బాధాకరమైన విషయం ఏంటంటే ఆ రోజు పెహల్గాంలో ఉగ్రదాడిలో చనిపోయిన వాళ్ళలో మన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారండి. మధుసూదన్ అనే వ్యక్తి ఉన్నాడు, చంద్రమౌళి అనే వ్యక్తి ఉన్నాడు. మొత్తం కుటుంబ పెద్దను కోల్పోయి వాళ్ళందరూ కూడా రోడ్డును పడ్డ పరిస్థితుంది. ఆ రోజు పెహల్గాం ఉగ్రదాడి జరిగిన సమయంలో అసలు ఎలాంటి సిచ్యువేషన్ కనిపించింది? మొత్తం దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇంత దారుణంగా పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన దేశంలోకి చొరబట్టమే కాకుండా అత్యంత దగ్గరగా మన వాళ్ళని కాల్చి చంపారంటే ఇరవై ఆరు మంది చనిపోయారండి. ఇరవై ఐదు మంది అక్కడ పర్యాటకులు, ఒక్కళ్ళు కశ్మీరీ వ్యక్తి. అసలు అక్కడ కశ్మీర్లో ఉన్న స్థానిక ప్రజానికం కూడా తీవ్రంగా వ్యతిరేకించారు ఈ ఉగ్రదాడిని. ఎందుకంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వాళ్ళకి వాళ్ళు పర్యాటకం మీదే బతుకుతారు. ఈ ఉగ్రవాదం ఎప్పుడు పోతుందో, ఈ పాకిస్తాన్ వెధవలు, ఈ సన్నాసి వెధవలు, ఈ కొజ్జా వెధవలు ఎప్పుడు మారతారు ఇంకా అంటూ కశ్మీర్లో ఉన్నటువంటి హిందువులు, ముస్లింలు అందరూ ఐక్యమై రోడ్ల మీదకి వచ్చి నిరసనలు తెలియజేశారంటే పాకిస్తాన్ ఎంత దుర్మార్గపు దేశం అనేది ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది. మనం ఒక పక్క ఈ ముష్కర మూకల్ని ఏరివేసే కార్యక్రమం చేస్తూ ఉంటే పాకిస్తాన్ ఏం చెప్తుంది తెలుసా? ఈ ఉగ్రవాదుల్ని స్వాతంత్ర సమరయోధులంట. వాళ్ళు ఒక స్వాతంత్ర సమరయోధులు, స్వేచ్ఛ కోసం పోరాటం చేస్తా ఉన్నారని చెప్పి వాళ్ళని కీర్తిస్తున్నారు. అక్కడ సైన్యం వాళ్ళకి అధికారికంగా అంత్యక్రియలు కూడా చేస్తుంది. సో ఏం చెప్పాలి? పాముల్ని పెంచి పోషిస్తోంది పాకిస్తాన్. ఇది క్లియర్గా అర్థమవుతుంది. అందుకే మనం వెంట వెంటనే పాకిస్తాన్కి బుద్ధొచ్చే విధంగా కొన్ని కీలకమైన చర్యలు కూడా తీసుకున్నాం. మన అఖిలపక్షం నేతలందరూ కూడా వివిధ దేశాల్లో పర్యటించి పాకిస్తాన్ ఎలాంటి దేశమో కూడా మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి చెప్పారు. పాకిస్తాన్కి ఎలాంటి ఆర్థిక సాయం చేయకూడదు, పాకిస్తాన్ దుర్మార్గమైన దేశం, ఎన్ని దాడులు చేసిందో చూడండి, ఈ పెహల్గా ఉగ్రదాడి కూడా ఏ విధంగా చేసిందో ఒకసారి చూడండి, మతం పేరుతో ఏ విధంగా దాడులు చేపించిందో చూడండి అంటూ మనం పాకిస్తాన్ని దోషిగా నిలబెట్టే ప్రయత్నం చేశాం. ఇంకొకటి, సింధు జలాలు అమలును కూడా నిలిపివేశాం. చర్యలు తీసుకుంటున్నాం మనం డెఫినెట్గా. ఎందుకంటే భారతీయుల కడుపు మండుతోంది, గుండె రగులుతోంది. ఎప్పటికైనా పాకిస్తాన్కు బుద్ధి చెప్పాల్సిందే అని చెప్పి మనం పెద్ద ఎత్తున పోరాటం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు డెఫినెట్గా ఈరోజు మనం స్వీట్లు పంచుకోవాల్సిన రోజు ఇది. అలాంటి ముష్కర మూక వెధవల్ని అక్కడ పార్క్ సమీపంలో మన బలగాలు వాళ్ళ గుండెల్లో తూటాలు పేల్చి ఫటా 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 పేల్చి ఒక్కసారిగా చంపి పడేశాం. ఇప్పుడు మనం స్వీట్లు పంచుకుని ఇంట్లో పాయసాలు చేసుకుని భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేయాలి, జై జవాన్ అంటూ నినాదాలు చేయాలి. ఇదే సందర్భం. భారత్ చూస్తూ ఊరుకోదు. పాకిస్తాన్లో ఉన్న ప్రతి ఒక్క ముష్కర వెధవకి, ప్రతి ఒక్క ఉగ్రవాది కూడా మన భారత సైన్యం తొడగొట్టి చెప్తుంది, రండ్రా ఇప్పుడు చూసుకుందాం. ఇది ప్రతి భారతీయుడు కూడా స్పందిస్తూ ఉన్నాడు. ఉగ్రవాదుల్ని చంపేయటం మీద సంబరాలు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొకసారి ఇలాంటి దాడి చేయాలన్న ఆలోచనే పాకిస్తాన్కి రాకుండా గట్టిగా బుద్ధి చెప్పాం మనం. ఫ్రెండ్స్, ఉగ్రవాదుల్ని, పెహల్గాం ఉగ్రవాదుల్ని మనం చంపేశాం ఇవాళ. దీని మీద తప్పకుండా మీ అభిప్రాయం కూడా చెప్పండి.